గుమ్మ గుమ్మలాడే వెజిటబుల్ రైస్ వేడి వేడిగా పొ- పొగలు కక్కుతుందన్నమాట. చూడండి, మొత్తం వెజిటబుల్సే ఉంటాయి, రైస్ ఏమి ఉండదన్నమాట ఇందులో. ఓకే, నాకు ఈ రైస్ చాలు. ఓకే, అదే చాలు అనమాట. ఇక నాకు అమ్మాయి నాకు చెప్పు అమ్మాయి నాకు నీకు ఎంత కావాలి?
చాలమ్మా, చాలు చాలు చాలమ్మా, చాలు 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 అమ్మ.
ఉండు ఉండు ఉండు, ఉల్లగడ్డలు పడినాయి, ఉల్లగడ్డ ఉల్లగడ్డ.
అమ్మ.
ఓకే, ఇది నాగుకి, నాగేశ్వరికి. ఇప్పుడు రాణా ప్రతాప్కి పెడుతున్నా అన్నమాట. ఓకే, మరి అశోకుడికో అంటారా?
నూనె ఎక్కువ ఉండేది మమ్మీ.
చాలా చాలా. ఓకే, ఇలా అన్నమాట. చూడండి ఒక్కసారి ఎలా ఉందో తిని చూద్దాం. ఇలానే చేస్తాను నేను, మీరు ఎలా చేస్తారు కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? కాయల క్వాంటిటీ ఎక్కువగానే ఉంటుందా? నేను ఇలా చేస్తాను అనమాట, కనీసం వారంలో ఒక్కసారి. దీంట్లోకి కొబ్బరి పాలు చట్నీ చేస్తాను నార్మల్గా, కానీ ఈరోజు చేయలేదు.
చికెన్ బిర్యానీ లాగా ఉందమ్మా.
ఎంత బాగుంది.
సూపర్ సూపర్, చికెన్ బిర్యానీ లాగా ఉందమ్మా. సూపర్. ఎప్పుడు తిన్నా ఇదే ఫస్ట్ టైం. సూపర్ నిజం.
అన్నీ ఫస్ట్ టైం నాకు ఆడారా నువ్వు?
అన్నీ ఫస్ట్ టైం మన దగ్గర అమ్మా.
అబ్బబ్బబ్బా, టేస్ట్ అయితే ఎదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మామూలుగా రెసిపీ పెట్టుండాల్సింది, కానీ పెట్టలేదు, ఇంకోసారి పెడతాను. అది కూడా నేను చేసే విధానం చాలా సింపుల్గానే ఉంటుంది, కష్టమే ఉండదు. Okay, bye.